అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ DV Srinivas గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తెనాలిలో ముగ్గురు యువకుల్ని పోలీసులు కొట్టడం జరిగింది రోడ్డు పైన కూర్చోబెట్టి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శ పరామర్శించడానికి వెళ్తున్నారు. ఈ పరామర్శను ఎలా చూడొచ్చు అంటారు?
అంటే రౌడీ షీటర్ల పరామర్శకి మాజీ ముఖ్యమంత్రి వెళ్ళడం వాళ్ళ ప్రజలపై చర్చ. తను రౌడీ షీటర్ల నాయకుడని రుజువు చేసుకోవడానిక? అసలు ఆ తెనాలి ఘటన ఏంటి, దాని పూర్వాపరాలు ఏంటి, ఆయన వెళ్ళదగిన ఘటన, వెళ్ళకూడని ఘటన? ఎందుకంటే అక్కడ కానిస్టేబుల్పై హత్యాయత్నం, వాళ్ళ ముగ్గురు నలుగురు పైన రౌడీ షీట్ గతంలోనే ఓపెన్ చేసి ఉన్న పరిస్థితి. ఒక్కొక్కడి మీద ఎవరిని కదిలించిన తొమ్మిది కేసులు, ఎనిమిది కేసులు, ఏడు కేసులు వాళ్ళ పైన. ఇప్పుడు ప్రభుత్వం అంటే రౌడీయిజంపై ఉక్కుపాదం మోపాలి. ఇప్పుడు గుండాలు, రౌడీలు మనం చూసాం. అసలు ఆంధ్రప్రదేశ్ అంటేనే ఒక నేరగాళ్ల స్వర్గంగా మారిందని, హెవెన్ ఆఫ్ క్రిమినల్స్గా. అంటే ఏంటి, అన్ని బెదిరింపులు, బ్లాక్మెయిలింగు, దౌర్జన్యాలు, దాడులు, యువత పెడదారి పట్టడం, అటు గంజాయి, ఇటు డ్రగ్స్, వాటికి లోనై ఇవాళ వాళ్ళు హత్యలు చేయడం, లేకపోతే కిడ్నాపులు చేయటం, లేకపోతే మానభంగాలకి దిగడం. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి తెనాలి వెళ్ళడం, వాళ్ళని పరామర్శించడం అంటే వాళ్ళని దళిత కోణంలో చూడటం. ఇప్పుడు నేరానికి కులంతో సంబంధం ఏంటి, అవినీతికి కులంతో సంబంధం ఏంటి? వీళ్ళు కులం ముసుగులో ఇవాళ రక్షణ పొందే ప్రయత్నంగా చూడాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ ఇక్కడ చూపిస్తే మీకు ఏంటి, Vemu Naveen alias killer, alias
killer పేరేంటి సార్ అది?
killer అనే పేరు అంటే ఏంటి అంటే అంత భయభ్రాంతులకు గురి చేశాడు అతను అక్కడ. ఏది అతనికి ఇప్పుడు దగ్గర దగ్గర అతని మీద తొమ్మిది కేసులు ఉన్నాయి.
ఆహా,
ఏది crime number two one nine, crime number thirty five, crime number thirty four, crime number one twenty, crime number one sixty three, crime number forty two, crime number one fifty five, crime number one one nine, crime number sixty three.
అవును.
ఇవన్నీ ఎవరిపైన ఉన్నాయి? వేము నవీన్ అనే ఒక అలియాస్ కిల్లర్ మీద ఉన్న కేసుల సంఖ్య.
ఒక వ్యక్తి మీద ఉన్నాయి సార్ ఎన్ని కేసులు?
రెండోవాడు Chebrolu John Victor, rowdy sheet. ఇతను crime number two nought three, crime number one fifty five, crime number thirty nine, crime number one forty two, crime number two eighty, crime number seventeen eighteen.
Oh my God.
ఎవరితను? Chebrolu John Victor. ఇప్పుడు ఇతని పరామర్శకు వెళ్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు దళిత యువకులు అనే ఆ ముసుగేంటి?
ఇక్కడ నేరంలో కులం చూడకూడదు. వాడు హత్య కనుక చేస్తే వాడు ఏ కులపాడైనా శిక్షింపబడాలి.
ఉమ్.
ఇవాళ డోమా రాకేష్ అతని పేరు.
అవును.
అతనేంటి crime number three forty Tadepalli, crime number eighteen nineteen Ongole, crime number two seventy four Tenali P S, crime number one fifty one Tenali P S, crime number one forty three Tenali P S, crime number two one six, crime number three two one Tenali P S.
um.
వీళ్ళ జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వాళ్ళు, వీళ్ళ పరామర్శగా జగన్మోహన్ రెడ్డి వెళ్తోంది. అసలు ఈ ఘటన ఏంటి, వీళ్ళు ఏం చేశారు? గంజాయి మీరు తాగద్దు, మీరు గంజాయి వినియోగం మీరు ఇచ్చేయద్దు, సరఫరా, అమ్మకాలు అంటే ఆ కౌన్సిలింగ్ ఇచ్చాడు అతను.
ఉమ్.
ఎవరు? అక్కడ ఉన్నటువంటి ఆ కానిస్టేబుల్ కన్నా చిరంజీవి.
ఉమ్. అవును.
అంటే మమ్మల్ని పిలిచి మీరు కౌన్సిలింగ్ ఇస్తారా అని చెప్పి అతను ఆ ఇంటి పైన పడి అతను మోటార్ సైకిల్ మీద దాడి చేసి అతన్ని కత్తితో పొడవబోవడం.
ఉమ్.
అతని భార్య ఎవరు? ఆమె ఎస్సీ, దళిత మహిళ.
ఆ.
ఆమె అంటోంది ఏమని, మరి నా పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి నన్ను పరామర్శించడానికి రాడా అని.
ఆ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాలుగో తారీఖు వెన్నుపోటు దినానికి పిలిపించాడు.
ఉమ్.
అదేంటి? అదొక పెద్ద బ్లండర్ మిస్టేక్. అసలు ఏ పిలుపు ఇచ్చినా అతనే పరామర్శకు వెళ్ళినా అన్నీ బూమ్రామంగా అవుతున్నాయి, మిస్ఫైర్ అవుతున్నాయి.
ఉమ్.
వినుకొండ పరామర్శకు వెళ్ళాడు, రౌడీ షీటర్ల మధ్య అక్కడ రగడ, ఇద్దరు రౌడీ షీటర్లు ఒకళ్ళనొకళ్ళు చంపుకున్నారు.
ఉమ్.
రషీద్ అనేవాడు ఆ కుటుంబ పరామర్శకు నువ్వు వెళ్ళాలా అంటే రౌడీ షీటర్ల పరామర్శకి వాళ్ళ కుటుంబాలకు వెళ్తున్నాడంటేనే ఇవాళ అది రౌడీల పార్టీగా ఎవరో చెప్పటం కాదు, ప్రత్యర్థి ప్రచారం చేయటం కాదు, జగన్మోహన్ రెడ్డే చెప్పుకుంటున్నాడు.
అవును. ఉమ్. ఉమ్. అంటే గతంలో వైసీపీ రూలింగ్లో ఉన్నప్పుడు సేమ్ ఇట్లే జనసేన వ్యక్తి పైన ఇక్కడ జనసేన వ్యక్తి పైన దాడి చేయడం జరిగింది. అంటే ఒక ఒక సిఐ జనసేన వ్యక్తి పైన కొట్టారు, ఒకరిని పట్టుకుని కొట్టడం జరిగింది. అంటే జనసేన వ్యక్తిని మీరు ఎలా చేయి చేసుకుంటారని చెప్పి వెంటనే పవన్ కళ్యాణ్ గారు స్పందించి వెంటనే రావడం జరిగింది కాళహస్తికి. వెంటనే స్పందించి లెటర్ రిలీజ్ చేసి వెంటనే వచ్చేసారు. కాళహస్తికి వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చొని కంప్లైంట్ రైజ్ చేశారు. అంటే సేమ్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫాలో అవుతా అవుతా ఉన్నారా ఇప్పుడు?
అక్కడ జరిగింది ఎవరు? ఇప్పుడు ఒక మహిళా సిఐ అక్కడ కాళహస్తిలో దౌర్జన్యానికి పాల్పడింది. ఆమె పైన గతంలో అనేక మరి ఇట్లాంటి దుర్ఘటనలు, ఇలాంటి దౌర్జన్యాలు. ఇప్పుడు ఆమె పైన అదొక్కటే కొత్తది కాదు. తనేంటి, ఇన్స్పెక్టర్ పదవిని అడ్డం పెట్టుకుని జనం పైన రెచ్చిపోవటం, దాడులకు దిగటం.
అవును.
ఇప్పుడు మీరు అన్నది ఆ జనసేన అక్కడ ఉన్నటువంటి ఆ నాయకుడి పైన దాడి చేసి కొట్టడం, వీళ్ళు వైసీపీ నాయకుల?
ఇప్పుడు అక్కడ జనసేన నాయకుడిపై దౌర్జన్యం కాబట్టి జన పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, పార్టీని పరిరక్షించుకున్నాడు, పార్టీ నాయకుడికి అండగా నిలబడ్డాడు.
రైట్. ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ తెనాలి పరామర్శకు వెళ్తున్నాడు రేపు.
రైట్. ఉమ్.
వీళ్ళు వైసీపీ నాయకుల చెప్పండి, ఆ మాటే ప్రకటించండి. ఎవరు ఆ వేము నవీన్ అలియాస్ కిల్లర్, మా తెనాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు, రాకేష్ ఫలానా జిల్లా వైసీపీ నాయకుడు కాబట్టి ఆ పరామర్శకు వెళ్తున్నాడా?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి తప్పటడుగులు అతను అటు ముఖ్యమంత్రిగా చేశాడు, అధికారంలో ఉన్నప్పుడు అదే తప్పుడు పనులు, తప్పటడుగులు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు అసలు నీకు ఒక హోదా ఉంది, ఏంటి? మాజీ ముఖ్యమంత్రివి. మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో నేను ఏ ఘటనలకు వెళ్ళాలి, ఏ ప్రాంతాన్ని సందర్శించాలి, ఎవరిని పరామర్శించాలి?
ఉమ్.
ఇప్పుడు రైతులకు అన్యాయం జరిగిందో వెళ్ళండి, రైతుల్ని పరామర్శించండి. లేదు బీసీలో లేకపోతే ఎస్సీలో ఇప్పుడు మామూలుగా ఎవరిపైన అయినా దౌర్జన్యం జరిగితే అండగా ఉండటాన్ని ఎవరు తప్పు పట్టరు.
అవును.
మీరెళ్ళి పరామర్శించేవాడు ఒక లంపెన్ ఎలిమెంట్, ఒక అసాంఘిక శక్తి.
ఉమ్.
అలాంటి వాళ్ళకి మీరు వెళ్ళి పరామర్శిస్తే మీరేంటి, ఏ సందేశాన్ని వాళ్ళ ప్రజలకు పంపిస్తున్నారు?
ఉమ్.
ఇప్పుడు గంజాయి మాఫియా వాళ్ళల్లో ఏదో కేసులు పెడతారు, వాళ్ళని జైలుకు పంపుతారు. మీరు వెళ్తారా, పరామర్శిస్తారా? ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అది అసలు రాజకీయ పార్టీ కాదు, అదొక నేరగాళ్ల సమూహం, అదొక రౌడీ మూక, గుండాలు, రౌడీలు, బ్లేడ్ బ్యాచ్, చెడ్డీ గ్యాంగులు, లేకపోతే గంజాయి బ్యాచ్, డ్రగ్స్ గ్యాంగులు.
ఉమ్. ఉమ్.
వీళ్ళ ఇవాళ వైసీపీ కార్యకర్తలు, వీళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఉమ్.
మొన్న ఎన్నికలకు ముందు అదే పని, అదే చెడ్డ పేరు. ఎవరో రెడ్ శాండల్ స్మగ్లర్కి సీట్ ఇచ్చాడు చిత్తూరు జిల్లాలో అని, అతని పేరు ఏదో విజయానంద రెడ్డి ఏదో ఉంది.
ఉమ్.
రెడ్ శాండల్ కేసుల్లో అతను జైలుకి వెళ్ళినా, అతను కేసుల్లో ఉన్నా అలాంటి వ్యక్తిని అభ్యర్థిగా మీరు ప్రకటిస్తారా? ఏం చేశారు? గెలిపించుకున్నారా?
ఉమ్.
ప్రజలు మరి ఓడించారు. ఎందుకని? ఇలాంటి పనుల వల్ల. నాయకుడు అనేవాడు ఒక రాజకీయ పార్టీ అనేది ఎలా ఉండాలి? ప్రజలకు ఒక దిశానిర్దేశం చేసేటట్టుగా ఉండాలి, లేకపోతే ఒక తన పార్టీ కార్యకర్తలకి నాయకులకు భరోసా పెంచేటట్టుగా ఉండాలి.
ఎస్. ఎస్.
ఇప్పుడు వెన్నుపోటు దినం అని రేపు నాలుగో తారీఖు చేస్తాడంట.
అవును.
ఏంటి వెన్నుపోటు దినం? నాలుగో తారీఖు ప్రత్యేకత ఏంటి?
ఉమ్.
ఆ రోజు ఫలితాలు వచ్చిన రోజు.
ఫలితాలు అవును.
దేశంలో అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతాయి, దేశంలో ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తారు. ఓడిపోయిన వాళ్ళంతా ఫలితాల తేదీని వెన్నుపోటు దినం అంటారా? అంటే ఎవరు వెన్నుపోటు పొడిచారు, ఎవరికి వెన్నుపోటు పొడిచారు? ప్రజలు జగన్కి వెన్నుపోటు పొడిచారా?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ప్రజలనే బ్లేమ్ చేస్తున్నాడా? ఇప్పుడు నలభై శాతం ఓట్లు నీకు పడ్డాయి కదా,
అవును.
నలభై శాతం ఓటర్లు జగన్కి ఓటేసిన రోజు జూన్ నాలుగు ఫలితాలు వచ్చిన రోజు, అది వెన్నుపోట అంటే తనకు పడ్డ నలభై శాతం ఓట్లు కూడా వెన్నుపోటు అంటున్నాడా?
అవును.
అతని అతను ఏంటి, అతని ఫ్రస్ట్రేషనా, ఓటమి ఆ పరాజయ భారం నుంచి ఇంకా కోలుకోలేదా? అసలు చెప్పేవాళ్ళు ఎవరు లేరా? సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరా? ఇప్పుడు పన్నెండవ తారీఖు మీరు పిలిపించారంటే పన్నెండవ తారీఖు చంద్రబాబు ఆయన క్యాబినెట్ ప్రమాణ స్వీకారం తేదీ, ఇదే పిలుపు అది ఆ రోజు ఇచ్చుకుంటే పోయేది జూన్ పన్నెండున. ఎందుకంటే మీరు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేశారు, మీరు ఏం చేశారు ఈ సంవత్సరం అని అడగచ్చు. జూన్ నాలుగు ఏంటి? ఇప్పుడు ఎన్టీ రామారావు ఓడిపోయాడు, లేకపోతే రాజశేఖర రెడ్డి ఓడిపోయి ఉంటాడు, లేకపోతే చంద్రశేఖరరావు మొన్న ఓడిపోయాడు, ఆయన కూడా మరి ఇది ప్రకటించవచ్చుగా వెన్నుపోటు దినం అని.
అవును.
ఊరంతా ఒక దారి అయితే
ఫలితాలు వచ్చిన రోజే.
ఉలి ఉలిపి కట్టేది ఒక దారి అంటారు.
అవును.
ఊరంతా ఒక దారి అయితే ఉలిపి కట్టేది ఒక దారి.
ఇంకో దారి.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉలిపి కట్టా అంటే ఏ నాయకుడైనా ఇలా ఉంటాడా? ఏ రాజకీయ పార్టీ అయినా ఇలా ఉంటుందా? తెనాలిలో రౌడీ షీటర్లు ఏంటి? అసలు అది తెనాల్ని భయభ్రాంతులకు గురి చేయటం ఏంటి? వీళ్ళే ఎన్నికలకు ముందు కుర్రాన్ని కొట్టారు. అతనేదో వెళ్తూ మోటార్ సైకిల్కి ఏదో తగలటం ఏదో జరిగి కింద పడితే ఆ పడినే లేచి పెట్ట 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 మామూలు కొట్టలేదు, అసలు తరుముకుంటా తరుముకుంటా అతను కొట్టారు. అతను తీసుకెళ్ళి ఇప్పుడు తర్వాత అప్పుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళందరూ వీళ్ళు అతని బాధితుడికి అండగా నిలబడ్డారు.
అవును. అవును.
ఆ ఒక్క సంఘటన తెనాలి ప్రజలంతా ఎవరికి ఓటేశారు?
ఇట్లా మారింది.
జనసేనకు ఓటేశారు. శివకుమార్ ఎందుకు ఓడిపోయాడు? అన్నాబత్తుని శివకుమార్ ఇలాంటి ఈ లంపెన్ గ్యాంగులు, ఈ రౌడీలు, గుండాలు వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరగటం, కార్యకర్తలు అని చలామణి కావడం, భూ కబ్జాలు, దీని ఫలితమే కదా ఓటమి.
Right.
ఇప్పటికి కూడా మీలో మార్పు రాకపోతే.
Right. Thank you sir.
నమస్తే.